Hi friends, good evening, welcome back to our channel simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాళ vlog వచ్చేసి ఆవకాయ పచ్చడి vlog అనమాట. ఆవకాయ పచ్చడి vlog ఏంటి అనుకుంటారేమో, అంటే ఈరోజు మేము ఆవకాయ పచ్చడి అయితే పడుతున్నామండి. సో ఇంకా అదే ఈరోజు మీకు వ్లాగ్లో అయితే షేర్ చేసుకోబోతున్నాను, అందుకే ఆవకాయ పచ్చడి vlog అనేసి అన్నాను. సో నేచురల్గా మేము పచ్చడి ఎలా పడతాము అనేసి మీతో అయితే షేర్ చేసుకోబోతున్నాను. vlog నచ్చితే మాత్రం మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి అబ్బా. అండ్ కొత్త వాళ్ళు అయితే ఒకసారి ప్రీవియస్ vlogs కూడా చూడండి. అంటే విలేజ్ వచ్చాను, అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను అనమాట. సో ఇక్కడ vlogs కూడా నేచురల్గా ఉంటాయి. ఇక్కడ విలేజ్లో మా లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది, అక్కడ అత్తగారింటి దగ్గర లైఫ్ స్టైల్ ఒకలా ఉంటుంది, మన పుట్టింటికి వస్తే లైఫ్ స్టైల్ ఇంకొకలా ఉంటుంది కదా. అందులోనూ పల్లెటూరు అంటే ఇంకా బాగుంటుంది. సో ఆ vlogs కూడా షేర్ చేశాను, రీసెంట్ vlogs, అవి కూడా చూడండి. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడైతే ఆవకాయ పచ్చడి కోసం ముక్కలు అయితే కట్ చేస్తున్నారన్నమాట.
ఎవడు చేస్తాడే?
ఏ
వాడు సరిగ్గా తీడు.
నువ్వు చేస్తున్నావు.
అత్త మేము కాదు కదా, మేము కాదు కదా తినేది. అమ్మ ఇది వెళ్ళినా పట్టుకున్నామా చూసారు తీయాల.
ఇటు చూడండి ఫ్రెండ్స్, ఎట్ట తెస్తున్నాడు ఎడ్డి మడ్డిగా.
కొడతా ఇప్పుడు నిన్ను. ఇప్పుడు నా కోసం కొడతాను నిన్ను.
చూసి ఎల్లా చేయండి.
చైన్ ఎత్తుందా? తీసుకో.
బంగారు తేనె అడుగు చెన్ను, ఇంకా బంగారు తేనె ఆడు,
బంగారు బంగారు
బంగారు తేనంట.
ఇప్పుడు అన్న ఇప్పుడు
సో ఇంక ఇక్కడ మీకు ఒక కొత్త పర్సన్ అయితే కనపడుతున్నారు కదా, సో అది తను వచ్చేసి మా పిన్ అనమాట, అమ్మ వాళ్ళ ఓన్ సిస్టర్. ఇంకా పిన్ని పిల్లలు అంటే చెల్లి తమ్ముడు అయితే వచ్చారు. ఇంకా హాలిడేస్ కదండి, సో ఇంకా అందుకని ఒక టూ డేస్ అట్లా ఉందాంలే అని చెప్పేసేసి ఇంకా అట్లా వచ్చారనమాట. సో తను వచ్చేసి మా పిన్ని, ఆల్రెడీ మొన్న ఆల్బంలో కూడా మీతో షేర్ చేశాను కదా. సో అది ఇంక ఇక్కడైతే తలా ఒక పని అట్లా షేర్ చేసుకున్నారు. ఇంకా నానేమో కొన్ని ముక్కలు అట్లా కట్ చేశారనమాట. ఇంకా యాక్చువల్గా నాన్న గేదెలు పొలంలో వదిలేసి వచ్చారు, ఇంక కొంచెం ముక్కలన్నా కట్ చేద్దాంలే అని చెప్పేసేసి మామిడికాయలు తీసుకొచ్చి కొంచెం అట్లా కట్ చేశారనమాట. ఇంకా మళ్ళీ గేదెలు ఇటు ఒకటి వెళ్ళిపోతాయిలే అనేసి ఇంకా నాన్న వెళ్ళిపోయారనమాట పొలము. ఇంకా అక్కడ నుంచి అమ్మ అయితే కట్ చేస్తుంది.
ఇంకా పచ్చడి అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే పడుతున్నాము, అంటే అమ్మమ్మ వాళ్ళకి పిన్ని వాళ్ళకి అనమాట. ఇంకా అమ్మ కూడా పడుతుంది కానీ మాకైతే ఇప్పుడు పట్టట్లేదు, రేపు అట్లా పడదాంలే అన్నట్లు అనుకుంటున్నాము. సో ప్రస్తుతానికి వీళ్ళు వెళ్తామనేసి గోల్ అనమాట అమ్మమ్మ వాళ్ళు. ఇంకా అందుకనేసి వీళ్ళకి పడదాంలే, మనం స్లోగా తర్వాత పట్టుకోవచ్చులే అనేసి అనుకున్నాము. ఇంకా కాయలు అవన్నీ నాన్న ఆఫ్టర్నూన్ తీసుకొచ్చారు. మీ అందరికి తెలుసు కదా మాకు తోట ఉంది, ఇంకా కొనుక్కునే పని లేదనమాట. పచ్చడికి మామిడికాయలు తోటలోనే ఉంటాయి. సో ఇంకా నాన్న ఆఫ్టర్నూన్ అట్లా తీసుకొచ్చారు. ఇంకా వాష్ వాష్ చేసి కట్ చేసి ఇంక ఇక్కడైతే ఇట్లా ముక్కలుగా కూడా కట్ చేస్తుంది అనమాట. యాక్చువల్గా అంటే మామిడికాయ ముక్కలు ఇట్లా పచ్చడికి కట్ చేయడానికి సపరేట్ కత్తిపీట ఒకటి ఉంటుంది, ఇట్లా కట్ చేయొచ్చు కదా, బట్ అది మా దగ్గర అవైలబుల్గా లేదు. ఇంకా అమ్మ వాళ్ళకి స్టార్టింగ్ నుంచి కూడా ఇలా కత్తిపీటతో అలవాటు. సో ఇంక అందుకని ఇంకా కత్తిపీటతోనే కట్ చేస్తుంది. ఇంకా మేము మెజర్మెంట్స్ ఎట్లా తీసుకుంటాము మా సైడ్ అని కూడా మీతో అయితే షేర్ చేస్తాను.
ఓకే అడ్డు అడ్డు అంటుంది కదా, ఉంటే నేను ఇంకో మైండ్ పట్టుకుంటాను అన్న. అది
ఎంత పచ్చడి
తినకాని చేదే
మామిడికాయలు అంటే ఏం కాయలు ఉన్నాయి అయ్యే వద్దు.
కారం వేయలేదులే ఇంకా. అక్కడ ఆగు, అక్కడ ఆగు.
సరిపోద్దా?
పోతావా? ఇంకో మాట ఇంకో మాట చెప్తే సరిపోతుంది.
కారం. అయ్యి
ఉప్పు కూడా వేయాలి.
అంటున్నాడుగా.
అవి మెదుపు.
తరిగిద్దే
కళ్ళు ఉన్నాయా తేడమ్మా?
లేవు, కళ్ళు లేవు.
చల్ల
కాకపోతే ఇగో ఉండ
ఇది గడ్డలు కట్టిందిలే, చిన్న చిన్న గడ్డలు.
ఇటు పెట్టు పెట్టు పెట్టు.
మిక్సీ కాదు
ఈ ముక్కలే మాట
ఆడొకటి ఆడొకటి.
మరి కాసేపు వేసుకో.
కరిగిపోద్ది మెత్తగా.
సో ఇంక ఇక్కడ మేము మా సైడ్ పచ్చడి ఎలా పడతాము అంటే ఫస్ట్ అయితే ముక్కలకి ఉప్పు కలిపేసి పెట్టేస్తామండి. అంటే గళ్ళుప్పు ఉంటుంది కదా, గల్లుప్పు మిక్సర్ జార్లో వేసి మెత్తని ఉప్పులాగా చేసుకొని ఆ ఉప్పు అయితే యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు పచ్చళ్ళు అంటే మనం గళ్ళుప్పే యూజ్ చేస్తాం కదా, అదైతేనే పచ్చడి పాడవకుండా బాగుంటుంది. సో గల్లుప్పు అట్లా మిక్సర్ జార్లో వేసేసి మెత్తని ఉప్పు అయిన తర్వాత ముక్కల్లో వేసేసి ఒకసారి బాగా టాస్ చేసుకొని ఒక హోల్ నైట్ అట్లనే ఉంచేస్తాము. అది కరిగిన తర్వాత మాత్రమే కారము ఇంకా ఆవపిండి మెంతిపిండి అవి అయితే యాడ్ చేసుకుంటాం అనమాట. అది వచ్చేసి మేము సాటర్డే రోజు ఈవినింగ్ కలిపి పెట్టేసాము. ఇంకా హోల్ నైట్ అట్లనే ఉంచేసి సండే రోజు కారము మెంతిపిండి ఆవపిండి అయితే కలిపామన్నమాట. సో అది ఇంకట్లా మొత్తం ముక్కలు కూడా ఉప్పు కలిపేసేసి ఇంక ఇది వచ్చేసి సండే రోజు మార్నింగ్ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట ఇక్కడ. ఇంకా మా పిన్ని వాళ్ళు అమ్మమ్మ వీళ్ళు ఉన్నారు కదా, ఇంక అందుకని చెప్పేసి గారెలు ఇంకా చికెన్ అయితే చేస్తున్నాము. మా సైడ్ ఎక్కువ చుట్టాలు వస్తే ఇంతేనండి, ఇంటికి చుట్టాలు వచ్చారనుకోండి మా సైడ్ ఎక్కువ పెడతారనమాట గారెలు చికెన్ కాంబినేషన్ పెడితే ఏంటో అది కొంచెం ఘనంగా పెట్టినంత ఫీలింగ్ అనమాట. సో అందుకే ఇంటికి ఎవరన్నా రానివ్వండి, ఈ కాంబినేషన్ అయితే ఖచ్చితంగా చేస్తాము. సో ఇంక అట్లా మా పిన్ని గారెలు వేస్తూ ఉంటే నేను ఒక సైడ్ కర్రీ చూస్తూ ఇంక ఇక్కడైతే గారెలు తీస్తూ ఉన్నాను. ఎంతైనా ఇంట్లో ఇంతమంది ఉన్నప్పుడు కలిసి చేసుకుంటేనే పని త్వరగా అయిపోతుంది. అండ్ ఇంట్లో ఇంతమంది ఉంటే చాలా బాగుంటుంది కదా సందడి సందడిగా. నాకైతే చుట్టాలు వస్తే చాలా ఇష్టం, కానీ పని ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకా పని అంటారా తలా ఒక పని చేసుకుంటూ ఉంటే ఏముంటుంది చెప్పండి, త్వరగానే అయిపోతుంది కదా. సో అది ఇంక ఇక్కడైతే గారెలు అయిపోవచ్చాయన్నమాట.
ఇంకా పక్కన అయితే చికెన్ కర్రీ చికెన్ కర్రీ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి సపరేట్గా ఇంకా లంచ్లోకి సపరేట్గా అయితే కుక్ చేస్తున్నాము. మొత్తం ఒకేసారి అంటే అవ్వదు కదా అని చెప్పేసి ఫస్ట్ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ వరకు కొంచెం అయితే తీసి అట్లా కర్రీ లాగా చేస్తున్నాను అనమాట. మళ్ళీ ఆఫ్టర్నూన్కి మళ్ళీ ఇంకొకసారి అయితే చెయ్యాలి. ఇంకా గారెల్లో కదా, సో కొంచెం గ్రేవీ ఎక్కువ వచ్చేలాగా చేస్తున్నాను. అంటే ఇంకా చాలామంది ఉన్నాం కదా, సో అందుకని కొంచెం గ్రేవీ ఎక్కువ వచ్చేలాగా చేశాను. ఇంకా అట్లా గారెలు చికెన్ కర్రీ కూడా అయిపోయిన తర్వాత అందరం కూర్చొని చక్కగా తినేస్తున్నాం అనమాట. ఇంకా అదిగోండి తను మా తమ్ముడు తల ఉంచుకొని తినేస్తా ఉన్నాడు. ఇక తల పైకెత్తరా అంటే ఇంకా అప్పుడు చూ అలా ఎత్తాడు అనమాట. ఇంక ఈ అమ్మాయి వచ్చేసి చెల్లి అనమాట.
అందరం టిఫిన్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఇంకా అట్లా
మా చిన్నమ్మ చూసి నవ్వుతుంది ఫ్రెండ్స్.
హాయ్ చెప్పండి అందరూ. అమ్మా హాయ్ చెప్పమ్మా.
తిను.
ఏంది నువ్వు ఫోటో తీస్తున్నావని అడుగు అట్లా పెట్టాడు.
సో ఇంకా అట్లా మంచిగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. నేనైతే మంచిగా తినేసాను, ఎందుకంటే నాకు ఆ కాంబినేషన్ చాలా అంటే చాలా ఇష్టము. సో అది ఇంకా తర్వాత మళ్ళీ ఇక్కడ పచ్చడి దగ్గరికి అయితే వచ్చేసాము. పచ్చడి పని చూడాలి కదా మరి. మంచిగా కారము, ఆవపిండి, మెంతిపిండి, ఆయిల్, వెల్లుల్లిపాయలు అన్నీ కలిపేసేయాలి కదా. సో ఇంక ఇక్కడైతే కారం వేస్తూ ఉన్నాము. అమ్మమ్మ వాళ్ళకి సపరేట్గా చేస్తున్నాము, ఇంకా పిన్ని వాళ్ళకి సపరేట్గా చేస్తున్నాము. అంటే ఇక వాళ్ళకు ఒక క్వాంటిటీ, వీళ్ళకు ఒక క్వాంటిటీ అన్నమాట. అందుకని ఎవరిది వాళ్ళకి సపరేట్గా ఇక్కడ బకెట్లో చేస్తున్నాము అని అనేసి అనుకోకండి. మరి పిన్ని వాళ్ళు తీసుకెళ్ళాలి కదా, అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత జాడీల్లో అట్లా వేసుకుంటారు. ఇంక అందుకనేసి ఇక్కడ ఈ బకెట్లో చేస్తున్నాం అన్నమాట. సో ఇంక ఇక్కడైతే కారం యాడ్ చేస్తున్నాము.
వీడియో తీసుకుంటాను. ఇంకో డబ్బా పోసిందంట. అసలు దానికి సరిపోయింది అబ్బా.
పోసుకొని బకెట్ తీసుకెళ్ళిద్ది.
మూడు మూడు మామిడిగా ఇంకొక అంటాను
మూడు మాదిరిగా అమ్మ మరే మీరు పోయి కొంచెం పోయి
ఫ్యాన్ చెప్పానా?
అయిపోతే
ఉప్పు కరిగిందా?
ఏం మీరు పోయి కలపమన్నా కలుపుతున్నా.
కరిగిద్ది ఉప్పు. యా మేము కళ్ళుప్పే కలిసి వస్తామే. ఏమా మునుపు ఎట్లా అన్నా నేను జాడి అయితే భలేగా అందంగా వచ్చింది.
సో ఇంక ఇక్కడ కారం కూడా యాడ్ చేసాం కదండి. కారం క్వాంటిటీ వచ్చేసి అన్ని ఈ మెజర్మెంట్స్ కూడా చెప్తాను ఒకేసారి, మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. ఒక మానిక అనుకోండి, మానిక అంటే నాలుగు సోలలండి. సో ఒక మానిక ముక్కలకి ఏంటంటే మూడు గిద్దల వరకు ఉప్పు, ఇంకా రెండు గిద్దలన్నర వరకు కారము. కొంతమంది రెండు కూడా ఈక్వల్గా వేసుకుంటారు, సో స్పైస్ లెవెల్స్ని బట్టి అనమాట. మేమైతే రెండు గిద్దలన్నర వరకు యాడ్ చేస్తాము. ఇంక ఇది వచ్చేసి ఆవు పిండి, మెంతిపిండి, ఇంకా వెల్లుల్లిపాయలు అనమాట. ఇంక ఇవి వచ్చేసి ఒక మానికకి హాఫ్ గిద్ద వరకు ఆవు పిండి, మెంతిపిండి అయితే సరిపోతాయి. కొన్ని వెల్లుల్లిపాయలు ఏంటంటే పొట్టుతో సహా మిక్సీ పట్టేసుకొని కొంచెం క్రష్ చేసుకొని కనుక చేసి వేసినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. కొన్ని పొట్టు తీసి వేస్తాం కదా గర్భాలు, అట్లా కాకుండా కొంచెం క్రష్ చేసుకొని వేస్తే చాలా బాగుంటుందండి. సో అవి మేము తీసుకునే మెజర్మెంట్స్ అయితే. మెంతిపిండి, ఆవుపిండి కొంచెం తర్వాత మనం చూసుకుంటూ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ హాఫ్ గిద్ద వరకు కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇంకా కొంచెం ఆయిల్ కూడా వేసేసి ఉంచేసాం అనుకోండి, ముక్క అనేది మెత్తబడకుండా ఉంటుందంట.
నేను రమ్మన్నావా?
ఇది ఉండదు, కూర్చోతారు ముందు. అత్త
అత్త అత్త ఎవర్రా?
పోయిరా నూనె.
ఏమన్నారు అది? ఎవర్రా అత్తవరు?
పోయి. ఏది టీవీ కొంచెం టీవీ తీసుకోమా? ముందు పోతుంది కదా, ఏదో కానప్పుడు తీసుకో.
ఆడ తీసింది, ఆడ పెట్టొచ్చింది.
చూడండి అసలు.
ఏంది ఏమని చెప్పాడు ఆడు? అత్త ఎవరు నీకు?
ఆడే ఉన్నాడు అడిగాడు.
అత్త ఎవర్రా? ఓరే
చూడండి అమ్మ ఇప్పుడు దీనికి.
అది పెట్టు. ఉప్పంట చూడయ్యా,
అమ్మా చాంతల్లి ఉప్పు చూడమ్మా.
ఉప్పు అంట చూడమ్మా, ఎడేయించుకొని నాకు ఉప్పు కారం సరిపోయినా చూడమ్మా. నాకు
ఓకే.
ఎట్టదే?
సరిపోయిందా? చాలేదంట మా కొద్దిగా. నాకు మళ్ళీ చూడు. అది చెగడుకోపోయి వెళ్ళి ఏది
చాలే.
రాయమ్మ.
సంక్రాంతి వచ్చింది. ఇప్పుడు లేదు మనకు అప్పుడు బాగానే ఉంది. మధ్యలో వేసింది ఫస్ట్ అది.
ఏ కొద్దిగా అయితే
మరి ఇదంతా కలపాలి ఇప్పుడు. ఆడికి వెళ్ళాక పెద్ద ఖాళీ బొచ్చుకేసి నూనె వేసి శుభ్రంగా కలుపు కొద్దిగా వేయి.
చాలులే.
చాలులే.
ఘాటుగా ఉంటుందమ్మా, తినలేరు.
సో అదండి ఫైనల్లీ మా ఆవకాయ పచ్చడి అయితే పట్టేసామన్నమాట. మరి మీరు పట్టారో లేదో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇయర్ కొంచెం లేట్గానే పట్టాము ఈ వర్షాల వల్ల, ఇంకా అమ్మమ్మ వాళ్ళు వచ్చింది ఇప్పుడే కదా, ఇంకెప్పుడు కూడా అందరం కలిసి పట్టేసుకుంటాము. సో ఇంక అందుకని ఇయర్ కొంచెం లేట్గానే పట్టాము. ఇంక ఇక్కడ ఇందాక కొంచెం ఆయిల్ వేసుకుంటే ముక్క మెత్తబడకుండా ఉంటుందండి అని చెప్పాను కదా. ఆయిల్ ఏంటంటే ఇప్పుడు మేము ఆయిల్ అంతా కూడా మిక్స్ చేయట్లేదు. ఆయిల్ అనుకోండి ఒక హాఫ్ కేజీ అట్లయితే సరిపోతుంది. బట్ ఇప్పుడు పిన్ని వాళ్ళు వీళ్ళు వెళ్తారు కదా, సో మధ్యలో ఎక్కడన్నా పోతుందేమో అని చెప్పేసి అక్కడికి వెళ్ళిన తర్వాత కలిపేసుకుంటాంలే అనేసి అన్నారు. అందుకే జస్ట్ కొంచెం ఆయిలే కలిపామన్నమాట. కొంచెం అంటే ఒక చిన్న టీ గ్లాస్, ఒక టూ టీ గ్లాసెస్ వరకు అట్లా కలిపాము అంతే. వెళ్ళిన తర్వాత పిన్ని వాళ్ళు అయితే మిక్స్ చేసుకుంటారంట. సో అది ఇంక ఇక్కడైతే పచ్చడి మిక్స్ చేయడం అయిపోయింది. ఇంక అట్లా అమ్మమ్మ వాళ్ళది అమ్మమ్మకి, ఇంకా పిన్ని వాళ్ళది పిన్నికి అయితే అట్లా పెట్టేస్తా ఉందన్నమాట అమ్మ. నేనైతే అసలు ఈ పచ్చళ్ళ విషయంలో ఏమీ చేయలేదు, అంతా వాళ్ళే చూసుకున్నారు. ముగ్గురు ఉన్నారు కదండి, వాళ్ళు ఎక్స్పీరియన్స్డ్ కదా ఎంతైనా. సో అసలు నేను పట్టను అనుకోండి, అక్కడైతే మా అత్తయ్య ఉంటారు, ఇక్కడైతే ఏమన్నా కావాలంటే అమ్మ చేసుకుంటుంది. సో అట్లా మొత్తం వాళ్ళే చేసుకున్నారు. ఈ పచ్చడి కలపడమేమో కానీ లాస్ట్లో దీనికోసం మాత్రం నేను ఈగర్లీ వెయిట్ చేస్తాను, ఎప్పుడు పచ్చడి మిక్స్ చేయడం అయిపోతుందా, ఎప్పుడు ఇట్లా అన్నం కలుపుకొని తిందామా అనిపిస్తుంది. నిజంగా అసలు చాలా బాగుంటుంది కదా. నాకైతే అసలు చాలా అంటే చాలా ఇష్టము. నాకని కాదు చాలా మందికి ఇష్టం అనుకోండి. మనం ప్రిపేర్ చేసిన పచ్చడి మొత్తం తిన్నా కూడా ఇంత సాటిస్ఫాక్షన్ అయితే రాదు. ఈ లాస్ట్లో ఒక రెండు మూడు ముద్దలు తింటే అసలు నిజంగా అండి సాటిస్ఫాక్షనే చాలా బాగుంటుంది కదా.
అయ్యో అయ్యా, అసలు కాళ్ళు నొప్పులు అయితే
అసలు నాకు చూస్తుంటే మళ్ళీ నోరు ఊరుతుంది అనమాట. సో అది ఇంక అందరం కూడా అమ్మ కలుపుతూ ఉంటే ఇంక అందరం కూర్చున్నాము అక్కడ.
ఫస్ట్ ముగ్గు చిన్న ముగ్గు పెట్టు.
మంట ఉండదు.
ఇది జరగలే నువ్వు.
అబ్బో
జరగదు కూడా తింటా.
అంతే. ధనశ్రీ
వాళ్ళు రాత్రులు టీవీ పిచ్లో ఉంటారు.
వెళ్ళి మేము కట్టిస్తా వాడు అవుతారా?
నేనంటే వేసి దాంట్లో నాలుగు రకాలు ఉన్నాయి.
బాక్స్ బాక్స్ది బాక్స్ వేసాడు. నువ్వు కదిరిలో కట్టేసి వచ్చావా? నేను నేనే కట్టేసి వేసాడు.
వేసాడు.
బాగా ఉంది. మంట ఏం లేదు, ఉప్పు కారం
నూనె కలిపితే బాగానే ఉండిద్దిలే.
బాగుందా? మంటలేదు.
అమ్మ ఇంకో ముందు పెట్టావా?
కానీ ఇప్పుడే కదా ఆపిండి కలిపింది, కొద్దిగా చేదు తగ్గింది. నాకే చేదు.
నాకు చెయ్యే. లేదు లేదు, పచ్చడి బాగుందా?
బాగుంది.
సూపర్గా ఉంది.
నువ్వు పడతలేదు.
అలా పెట్టి తలా ముద్ద
పిచ్చిరాపో.
పెట్టాను ఒక ముద్ద.
పెట్టుకున్నారా టీవీ?
అదేంటోనండి పచ్చడి ఎంత స్పైస్ అనిపించినా సరే ఇంకొక ముద్ద ఇంకొక ముద్ద అని చెప్పేసి చాలా ముద్దలు తినేస్తాము మనకు తెలియకుండానే. సో ఇంకట్లా అందులోనూ మనకి మనం కలుపుకొని తింటే అంత సాటిస్ఫాక్షన్ ఉండదు అబ్బా. ఎవరైనా కలిపి పెడితేనే, అందులో మా అమ్మ పెట్టింది అనుకోండి ఇంకా ఫుల్ సాటిస్ఫాక్షన్ అనమాట. సో అది సో మేమైతే పచ్చడి ఇలా పట్టామండి. కొంతమంది పట్టామంటారు, కొంతమంది పెట్టామంటారు. లాస్ట్ ఇయర్ అనుకుంటా పట్టామేంటండి పెట్టామంటారు కదా అనేసి కామెంట్ చేశారు. బట్ మనకి ప్రాంతాన్ని బట్టి ఇట్లా కొన్ని కొన్ని మారుతూ ఉంటాయి. సో మేమైతే పట్టామనే అంటాము, పచ్చడి పట్టామండి అనేసి అంటాము. పెట్టామంటే వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడు పెట్టాము అనే మీనింగ్ వస్తుంది మా సైడ్ అయితే. సో మేమైతే పచ్చడి పట్టాము అనేసి అంటాము. సో అది మళ్ళీ దీన్ని ఎవరైనా పాయింట్అవుట్ చేస్తారు, అందుకే ముందే చెప్పేస్తాను అనమాట. సో ఇంకా అట్లా అందరం కూడా తలా కొంచెం పచ్చడి ముద్దలు అయితే తినేసాము. యాక్చువల్గా ఆ రోజు చికెన్ అయినా కూడా నేను అసలు తినలేదండి, ఈ పచ్చడి అన్నంతోనే సరిపోయింది అనమాట. సో ఇంకా ఈవినింగ్ ఇక్కడ తోటకైతే వచ్చాము. అంటే పిన్ని వాళ్ళు ఇంకా అమ్మమ్మ వాళ్ళు వీళ్ళు రేపు మార్నింగ్ వెళ్ళిపోతున్నారు, కొన్ని సపోటా మామిడికాయలు కావాలనేసి అడిగితే ఇంకా తోట దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇది కూడా vlog అయితే షూట్ చేశాను, రేపటి వ్లాగ్లో అయితే మీతో షేర్ చేస్తాను. ఇంకా ఇది ఇవాల్టి vlog. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బై ఫ్రెండ్స్.